కొలనుపాకలోని శివ వైష్ణవ జైన దేవాలయాలను సందర్శించారు జిల్లా అడిషనల్ జడ్జ్ ముక్తదా. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలోని శ్రీ చండికా సోమేశ్వర ఆలయం, శ్రీ లక్ష్మీ వీరనారాయణ స్వామి ఆలయం, జైన మందిర్ ఆలయాలలో యాదాద్రి భువనగిరి జిల్లా అడిషనల్ జడ్జ్ ముక్తదా ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఈ సందర్భంగా అడిషనల్ జడ్జ్ మాట్లాడుతూ ఆలయాలను సందర్శించుకోవడం మానసిక ఉల్లాసాన్ని, మనశ్శాంతిని కలిగించాయని ఆమె పేర్కొన్నారు. కొలనుపాక కేంద్రం ఆధ్యాత్మికత ప్రదేశమని ఆమె మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు భోగా శ్రీనివాస్, మాసపేట రాజు, ప్రధాన అర్చకులు గౌండ్లమఠం సోమయ్య, గంగాధర్, చంద్రశేఖర్, ఋషి, పాండురంగ శాస్త్రి, శ్రీనివాస్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
ఓం వామదేవాయ నమః. ఓం శివాయ నమః. ఓం కపర్దినే నమః. ఓం శివాయ నమః. ఓం కామారే నమః. ఓం శివాయ నమః. ఓం మందకాసుర.
టైం ఇచ్చింది. నాలుగు మొన్న పదో తారీఖు కూడా ఇచ్చింది.
జస్టిస్ శ్రవణ్ శ్రవణ్ కుమార్ గారు ఉన్నారు. జస్టిస్ శ్రవణ్ కుమార్ గారు హైకోర్టులో జస్టిస్
కాదు సార్, జడ్జి కాదు ఎవరో సార్, చాలామంది ఉన్నారు సార్. అది ఎంత మేము వచ్చి మా ఆయన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏదో చేసింది కాబట్టి అది చెల్లదు, అది మేము చెప్పేస్తాము అని చెప్పిండు.
పంతొమ్మిదో కోర్టులో ఉంటారు. చేసింది కదా ఆడ ఆడ సతీష్ సార్ సతీష్ సార్ చూసుకుంటున్నారు, చూస్తారు కదా, మంచిగా చూస్తారు. అట్లా అయిపోయింది.
ఆ సతీష్ సార్ కూడా ఒకసారి.
శంసాం ద్వాదశ్యాం వాసర వాసర సోహజే శుభకరణ ఏవం గుణ విశేషణార్థ విశేషాయాం శుభదిదౌ శ్రీమాన్ శ్రీమతః మా గోత్రం
తిప్పిశెట్టి గోత్రం, తిప్పిశెట్టి
తిప్పిశెట్ల మనిషి గోత్రోద్భవాయ
పవన్ రెడ్డి.
లోటస్య పత్రం సమలక్ష్మి గంగా దానవేంద్రో మహాబలాః శోభమానం మహిళేదాండ్యం ద్రవింద్రాయ సుమా సువర్ణకలశే దీర్ఘమాయుః. పుత్రాన్ సతతం సతతం దీర్ఘం దీర్ఘమాయుః దీర్ఘమాయుః మనోవాంఛాభీష్టకామ్యార్థఫలసిద్ధిరస్తు సకల కార్యసిద్ధిరస్తు తథాస్తు.
సోమేశ్వరాలయానికి, గోదా సమేత వీరనారాయణ స్వామి దేవాలయానికి, జైన దేవాలయానికి వచ్చాను. ఇక్కడికి వచ్చినాక మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే మాకు బాగా తెలిసింది. రెగ్యులర్గా ఉండే లైఫ్లో ఎంత బిజీగా ఉన్నా కానీ ఆందోళనకరంగా ఉంటుంది ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నా కానీ, కానీ అవన్నీ లేకుండా ఇక్కడ మనసుకి ఉత్తేజిత పూర్వ పూర్వకంగాను చాలా పాజిటివ్ ఎనర్జీతో ఉన్నందుకు ధ్యానం చేసుకోవడానికి కానీ మనస్ఫూర్తిగా ప్రకృతితోటి భగవంతుతోటి లీనం అవ్వడానికి మంచి అవకాశం అని నేను భావిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు భగవంతుడికి నేను సదా కృతజ్ఞతగా ఉంటాను.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight double nine and zero four zero two seven one four eight six double nine.